INQUILABTV prime time news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటూ అండగా నేనున్నానని నిలుస్తున్నారు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి. గురువారం రామగుండం కార్పొరేషన్ 8వ డివిజన్ పరిధిలోని తల్లిదండ్రులు లేని నిరుపేద యువతి తాహేరా వివాహాన్ని నానమ్మ తాతయ్యలు నిర్వహిస్తున్నారని, వారి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వ్యాళ్ళ హరీష్ రెడ్డి ఆదేశాలతో బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా హాజరైన కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యురాలు తస్నీం బాను యువతి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఎలాంటి ఆపద వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా తానున్నానంటూ విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా అండగా వ్యాళ్ళ హరీష్ రెడ్డి నిలుస్తున్నారని, రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధిపై కూడా ప్రత్యేక దృష్టి సారించి ప్రజలకు అండగా నిలవాలని ఆకాంక్షిస్తూ పేద ప్రజల పక్షాన నిలిచేందుకు వారికి భగవంతుడు అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆకాంక్షిస్తూ హరీష్ రెడ్డికి యువతి కుటుంబ సభ్యుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సున్నీ బరేల్వి ఆర్గనైజేషన్ అధ్యక్షుడు అఫ్జల్ రజ్వీ, అడ్వకేట్ షానవాజ్ రాజా, వంశీకృష్ణ, రొడ్డ సంపత్, గుండవేని సంతోష్ యాదవ్, సువర్ణ నాగేశ్వరరావు, రాణి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్నా అన్నా అన్నా, ఇట్లా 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 ఓపెన్.
क्या तो सामने आओ.
ఇట్లా ఇట్లా.
इधर
ఒక్క నిమిషం చూడండి.
సంపత్ ముందర చెప్తారనే మన
ఇట్లా కొద్ది నోటు ఇట్లా.
ఇట్లా కొంచెం కింద కనబడరా. అది ఉల్టా ఉంది.
ఉల్టా ఉంది. ఒక్క నిమిషం. బోలో.
గోదావరిఖని పట్టణానికి చెందినటువంటి 8వ డివిజన్ నిరుపేద ముస్లిం అమ్మాయి తహేరా గారికి వారి యొక్క ఆర్థిక పరిస్థితి అమెరికాలో ఉన్నటువంటి వ్యాల హరీష్ రెడ్డి గారికి జావద్ పాషా గారు తెలపడంతో వారు స్పందించి ఈ నిరుపేద అమ్మాయికి ఈరోజు 10,000 రూపాయలు వారు పంపించడం జరిగింది. విహెచ్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు వ్యాళ్ళ హరీష్ రెడ్డి గారికి ఈ యొక్క పేద కుటుంబం ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వ్యాళ్ళ హరీష్ రెడ్డి గారు నినాక మన ఈ మొన్న కూడా ఈ మధ్యలే ఒక నిరుపేద ఆటో డ్రైవర్ కూడా 30,000 రూపాయలు ఇచ్చి వారికి సొంత ఆటో కూడా కొనుక్కునే విధంగా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. హరీష్ రెడ్డి గారు ఈ రామగుండం ప్రాంతంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వాళ్ళు అమెరికాలో ఉండి ఒక ఉన్నత స్థాయికి పోయి ఈ ప్రాంతం మీద ప్రేమ అనురాగంతో పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు వారి వంతు సహాయం చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు తప్పకుండా ఆరోగ్యము, వారి యొక్క వ్యాపారం కానీ వారి యొక్క ఉద్యోగం కానీ ఇంకా వారు ముందుకెళ్ళి ఇలాంటి వారికి ఎంతోమంది సహాయం చేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కాలనీకి చెందినటువంటి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి గురించి తాజుల్ ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోషల్ మీడియాలో వారికి సహాయం చేయాలని ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మరి విహెచ్ఆర్ ఫౌండేషన్ అధినేత వ్యాల హరీష్ రెడ్డి గారికి మరి ఈ యొక్క వీడియో జాహిద్ పాషా గారి ద్వారా వెళ్ళడం జరిగింది. మరి ఈ వీడియో చూసి వ్యాల హరీష్ రెడ్డి గారు స్పందించి ఈరోజు మరి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ముస్లిం అమ్మాయికి 10,000 సహాయం చేశారు. మరి యావత్తు ముస్లిం సమాజం తరపున మేము మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో మరి మీరు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం. Thank you.
రాష్ట్ర నాయకులు విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి గారిని అన్నగారి ఆధ్వర్యంలో ఇవాళ ఈరోజు స్థానిక 8వ డివిజన్ జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి స్వర్గీయ మొహమ్మద్ తాజ్ గారి కూతురికి ఇవాళ అన్నగారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే అన్నగారు స్పందించి మనకు ఆర్థిక సాయంగా ఎంతో కొంత సాయం చేయాలనే గొప్ప ఆలోచనతోని వాళ్ళ 10,000 రూపాయలు వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ పెద్ద దిక్క ఆ పాపకి అన్ని చేస్తున్న సందర్భంలో అన్నగారు చాలా గొప్పగా సహృదయంతో వీళ్ళకి సాయం చేయడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం వ్యాల హరీష్ రెడ్డి అన్నగారు ప్రజాక్షేత్రంలో ఎల్లప్పుడూ రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచించుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దేశం కాని దేశంలో దూర ప్రాంతంలో ఉండి కూడా అన్న ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం చాలా ఇక్కడ ప్రజలు చేసుకున్న అదృష్టం. అనేక సేవా కార్యక్రమంలో భాగంగా ఆటో కార్మిక సోదరులకి మొన్నటికి మొన్న సాయం చేయడం, అలాగే మా మైనార్టీ సోదరులకి, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎక్కడ ఎప్పుడైనా కూడా ఏ ఆపద వచ్చినా, ఏ పెళ్లికైనా కూడా పేదింటి వివాహానికి ఒక పెద్ద దిక్కై, ఒక పెద్ద అన్నలాగా, పెద్ద మేనమామలాగా ఇంటికి ఎక్కడ అడిగినా కూడా అక్కడ సాయం చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో అన్నయ్యకి మరి కొంచెం మనమందరం బలం చేకూరుద్దాం. ఇలాంటి సాయం చేసినందుకు ధన్యవాదాలు. మరి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.